ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం. స్థలం శివాలయం దగ్గర, గ్రామం మల్యాల, మండలం కాల్వశ్రీరాంపూర్, పెద్దపల్లి జిల్లా. శ్రీ పరికిపండ్ల సత్యనారాయణ సంస్మరణ శంకర విజన్ సెంటర్ ద్వారా పరిసర గ్రామ ప్రజలు ఈ ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని వినియోగించుకోవాలని వారు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాల్వ శ్రీరాంపూర్ మండల్ మల్యాల విలేజ్లో శ్రీ పరికిపండ్ల నరహరి ఐఏఎస్ కలెక్టర్ గారు నిర్మించిన శంకరా విజన్ సెంటర్ సౌజన్యంతో ఇవాళ ఇక్కడ ఈ యొక్క మల్యాల గ్రామంలో ఉచిత మెగా I క్యాంప్ని 7వ తారీఖు శుక్రవారం రోజున నిర్వహించుటకు ఇక్కడ ఈ యొక్క మల్యాల, దాని తర్వాత ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు సంబంధించి ఈ యొక్క ఇన్ఛార్జ్ అయిన సాగర్ గారు మరియు ఉప్పు శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత ఫ్రీ I క్యాంప్ని కండక్ట్ చేసేందుకు మేము శ్రీ పరికిపండ్ల ఐఏఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు ఆ శుక్రవారం రోజున క్యాంపు నిర్వహించడం జరుగుతున్నది. కావున ఈ ఒక మండలం ఉన్న ప్రజలందరూ ఈ యొక్క క్యాంపుని సద్వినియోగం చేసుకోవాలి. ఆ రోజు మేము ఉచితంగా ఫ్రీగా టెస్టులు చేస్తాము. దాని తర్వాత ఉచితంగా కొన్ని మెడిసిన్స్ మరియు డ్రాప్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే క్యాట్రాక్ట్ సెలెక్ట్ అవుతారో వాళ్ళకి బస్సుకి మేము ఇక్కడి నుంచలే బస్సు ఫ్రీగా పెట్టి వారిని హైదరాబాద్ శంకర ఐ హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ 42,000తో కూడుకున్న ఒక ఆపరేషన్ని కూడా ఉచితంగా 10వ తారీఖు రోజు బస్సుని ఇక్కడి నుంచి పంపించడం జరుగుతున్నది. కావున ప్రజలందరూ గమనించి 7వ తారీఖు శుక్రవారం రోజున అందరూ వచ్చి మీ యొక్క కంటి సమస్యతో బాధపడుతున్న వాళ్ళందరూ ఈ యొక్క టెస్టులు చేయించుకొని క్యాట్రాక్ట్ వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరికైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు 10వ తారీఖు బస్సున సోమవారం రోజున హైదరాబాద్కి పంపించడం జరుగుతుంది. కావున ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని శ్రీ పరికిపండ్ల నరహరి ఐఏఎస్ కలెక్టర్ గారి తరఫున మేము తెలుపుతున్నాము. జై శ్రీరామ్.